హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కాఫీలు తాగారా? టిఫిన్లు చేశారా? మేం మాత్రం శనివారం పొద్దు పొద్దున్నే లేచి ప్రప్రథమంగా పొట్టపూజని పునుగులతో ప్రారంభించాము. పొట్టపూజ అంటే తెలుసు కదా, అదేనండి మనకి మనమే నైవేద్యం పెట్టుకోవడం, టిఫిన్ల కార్యక్రమం అన్నమాట. మా ఇంట్లో వీకెండ్ వస్తే ఖచ్చితంగా వేసే బ్రేక్ఫాస్ట్ పునుగులే. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా పునుగులకి ఫ్యాన్స్ అన్నమాట. ముందు ముఖ్యంగా మా పిల్లకాయలు తినే తక్కువ, ఆరాటం ఎక్కువ. మా శ్రావ్యకైతే వారం మొత్తం స్కూల్కి వెళ్ళడానికి వారం చివర మేమిచ్చే లంచమే ఈ పునుగులు. ఇక ఫ్యామిలీ అంతా చక్కగా పద్ధతిగా కూర్చుని ముందు పునుగుల్ని ఫట్ఫట్లాడించేశాము. ఇంతకీ మీరేం టిఫిన్లు చేశారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అందరం రెడీ అయిపోయాము, ఇప్పుడు బయటికి వెళ్ళాలి. ఇక Temple కి వెళ్దాం అనుకుంటున్నాము, చూద్దాం. బుజ్జి ఏంట్రా బుజ్జిది బుజ్జిది నాకు పోటీకి వచ్చేస్తుంది అప్పుడే. నాకు అది కావాలి ఇది కావాలని అన్ని అడిగి మరీ పట్టించుకుంది వాళ్ళ. ఏదో అద్భుతమే, అసలు వీడియో తీయనివ్వదు. గాజు అటు వెళ్ళిపో, మాకు ఇటు చూడు, ఇక్కడ చూడు, ఏంటిది? శ్రీహ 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 శ్రీహ.
అన్నట్టు నా పునుగుల గోల్లో పడి అసలు సంగతి మర్చిపోయాను. మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. మరి
ఎన్ని రోజులు అవుతుందో నేనైతే ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యి, రోజు ఆ టీ షర్ట్లు ప్యాంట్లు ఇవే. ఎందుకంటే ఇక్కడ మంచు కదా, ఈ చలికి మామూలు డ్రెస్సులు వేసుకుంటే సరిపోదు. సో ఇవాళ ఎండ బాగా వచ్చింది కాబట్టి ఇలా మన ఇండియన్ స్టైల్ డ్రెస్లో రెడీ అయిపోయాను. అది కూడా Temple కి వెళ్తున్నాం కాబట్టి.
ఆరు నెలల సుదీర్ఘ శీతాకాలం తర్వాత మొట్టమొదటిసారిగా ఇదే ఇంత ఎండ రావడం ఈ సీజన్లో. ఈ రోజు టెంపరేచర్ అయితే ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉంది. చాన్నాళ్ల తర్వాత ఈ కోట్లు, జాకెట్లు, షూస్, సాక్స్ తో పని లేకుండా ప్రశాంతంగా బయటకెళ్ళొచ్చు. హాట్ హాట్ గా ఒక కప్పు కాఫీ పొట్టలో పడేసి పిల్లలకు కూడా పాలు పట్టించేసి ఇక మెల్లగా Temple కి బయలుదేరాము.
ట్రైన్ ఎక్కుదాం, ట్రైన్ ట్రైన్. సూపర్ స్వామి. అది స్వైప్ చేయాలి, అది తన పాస్ అనమాట. వెరీ గుడ్ దా, వెరీ నైస్ రావి. ఎలా కూర్చో, నీ సీట్లో కూర్చో. Very nice. నీ పాస్ నువ్వే స్వైప్ చేసావా? ఓ, నీ హ్యాండ్ బ్యాగ్ అది. Very cute. Bye చెప్పు. పింక్ పువ్వు కావాలంట, పింక్ పువ్వు. ఇది ఒక పెద్ద పూల పొత్తులు సురేష్, ఎప్పుడు చూసినా ఏదో ఒక పూలు కావాలి, అన్ని తొంపి పడేసింది తను.
వీకెండ్ కదా, పెద్ద రష్ ఏమీ లేదు ట్రామ్లో ఈరోజు. ఈ ట్రామ్ కోసం నాకు మా వారికి శ్రావికి పాసెస్ తీసేసుకున్నాము. మా బుజ్జిదానికి మాత్రం ఫ్రీ. ట్రామ్ ఎక్కగానే ఆ పాస్ స్వైప్ చేస్తే చాలు. ట్రామ్ దిగేసాము. ఇప్పుడు మళ్ళీ బస్ ఎక్కాలి గుడికెళ్ళడానికి.
అయ్యో బోళ్ళన్ని ఎల్ల పూలు ఉన్నాయి నాన్న. పింక్ పువ్వు, పింక్ ఎక్కడే? పింక్ పువ్వా? నువ్వు పింక్ డ్రెస్ వేసుకున్నావు కదా, మళ్ళీ పింక్ పువ్వు కావాలా? ట్రామ్ దిగేసాము, ఇప్పుడు మళ్ళీ బస్ ఎక్కాలి. బస్ ఎక్కిన తర్వాత ఒక త్రీ ఫోర్ స్టాప్స్ లో Temple కి వెళ్ళిపోతాం. పింక్ పువ్వు పింక్ పువ్వు అని కలవరేస్తుంది ఇందాక నుంచి. లక్కీగా ఇక్కడ తన కోసమే పింక్ పువ్వులు ఉన్నాయి, కోసుకుంటుంది బుజ్జిది. ఇదొక పొద్ద పూల పిచ్చిది.
అవును, తినక పూలు పిచ్చిది. ఇదిగో మమ్మీ పువ్వుల్లో ఇంకా బేబీ పూలు చక్కగా పింక్ గా ఉన్నాయి.
వావ్ శ్రీహా, పింక్ పూలు కోసుకున్నావా? దొరికినాయా? భలే చూపించు శ్రీహా. శ్రీహా బా భలే పింక్ పింక్ పూలు. హుర్రే, మా she is very happy.
Bus రావడానికి ఇంకా టెన్ మినిట్స్ వెయిటింగ్ ఉంది. ఈ లోపు బుజ్జిదాన్ని ఎంగేజ్ చేయడానికి నేను మా పాప ఎగురుతున్నాము.
వచ్చేసింది, ఇదే మన బస్సు. సురేష్
పెద్ద దూరం ఏం కాదు, జస్ట్ ఫోర్ స్టాప్స్ లో దిగేసాము. ఇక్కడ నుంచి కొంచెం వాకింగ్ లో మన Temple వచ్చేస్తుంది.
బస్సు చూడండి, చిన్న సైజు ట్రైన్ లాగా ఉంది, ఎంత పొడుగుందో. బాయ్ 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 బస్. ఏరియాలో మన ఇండియన్స్ చాలా మంది ఉన్నారు. అదిగో పూలు పువ్వులు పువ్వులు, మన పూలు చూసిందంటే అసలు వదలదు. మా బుజ్జిదానికి మళ్ళీ ఇంకో పింక్ పూలు దొరికినాయి. దీనికి ఇంత చిన్న ఏజ్ లోనే ఇంత పింక్ పిచ్చి,
పింక్ పువ్వు.
దీనికి ఇంత చిన్న ఏజ్ లోనే ఇంత పింక్ పిచ్చి ఎలా పట్టిందో మాకైతే అర్థం కావట్లా. పింక్ చూస్తే వదలదు. డ్రెస్సులు కూడా పింక్ కలర్ అయితేనే వేసుకోవడం స్టార్ట్ చేసింది ఈ మధ్య. దారిలో ఎక్కడ పింక్ పూలు కనిపిస్తే అవి పీకే వరకు ఊరుకోదు, రెండు పీకి చేతికిస్తే ఊరుకుంది.
ఇక్కడ వసంతకాలం మొదలైంది కదా, ఇక ఎక్కడ చూసినా వీధుల్లో మనకి రంగురంగుల అందమైన పూలే కనిపిస్తాయి.
అల్లదిగోండి వచ్చేసాం మన రామ్ Temple కి. ఇదిగోండి ఇక్కడే చిన్న రాముడి గుడి. గుడి లోపలికి వెళ్ళిపోదాము. జై శ్రీరామ్. ఇంకోసం పోయి శ్రావి. ఓం నమ శివాయ చెప్పాలి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కోకోనట్
కోకోనట్
వాటర్ తెచ్చా.
ఈ శీతాకాలం పుణ్యమా అని గుడికొచ్చి ఇప్పటికి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల తర్వాత ఇదే ఫస్ట్ టైము వసంతకాలం బిగినైన తర్వాత గుడికొచ్చాము. ఈ ఇక్కడ ఈ Temple ని ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే బెల్జియంలోనే సెటిల్ అయిపోయిన ఒక నార్త్ ఇండియన్ ఫ్యామిలీ ఆర్గనైజ్ చేస్తున్నారు. ప్రతి శనివారం ఆదివారం గుడి ఓపెన్ చేస్తారు. అన్నదానం కూడా ఇక్కడే చేస్తారు. నార్త్ ఇండియన్స్ కదా, అందుకే వీళ్ళ మంత్రాలు కొంచెం డిఫరెంట్ గానే ఉంటాయి. ఎంతైనా మన మంత్రాల్లాగా అనిపించవు.
పాట పాడు. ఓం నమ శివాయ పాడు.
ఓం నమ శివాయ.
ఇక హారతి టైం అయిపోయింది. వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. సో ఇది రాముడి గుడి కాబట్టి మంచి రాముడి పాట పాడతాను, వినేయండి. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాప్తి సోమ పరంధామ సార్వభౌమ రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాప్తి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. ధరణి జనుల పాలన చేసి పరంజ్యోతివే, జాగు ఇక చాలును రామయ్య, నీదు దయ చూపగరావయ్యా. జాగు ఇక చాలును రామయ్య, నీదు దయ చూపగరావయ్యా. మరువతరమా పొగడవశమా నీదు మహిమా రాఘవ. రామ నీల మేఘ శ్యామ కోదండ రఘుకులాప్తి సోమా పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ. ఈ పాట నాకు చాలా ఇష్టమైన పాట. ఎలా పాడానో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇక గుళ్ళో అన్నప్రసాదం కూడా స్వీకరించిన తర్వాత గుడి బయట దగ్గరలో ఒక పార్క్ ఉంది. ఆ పార్క్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాము.
ప్రతి పార్క్ ముందు ఇలా మెన్షన్ చేసి ఉంటుంది ఏంటంటే ఈ పార్క్ లోకి cycles, kick scooters not allowed, కుక్కలు కూడా not allowed, అలాగే బాల్ గేమ్స్ కూడా ఏం ఆడకూడదు అనమాట. ఓన్లీ చిల్డ్రన్స్ పార్క్ ఇది. ఆ ఒక పిక్నిక్ లాగా అలా వచ్చి కూర్చుని ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడానికి అంతే. సో ఇప్పుడు మేము ఈ పార్క్ లోపలికి వెళ్తున్నాము.
ఇప్పుడు వరకు ఎండిపోయి మోడుబారిపోయినున్న చెట్లు అన్నిట్లకి ఇప్పుడిప్పుడే మెల్లగా చిగురు రావడం మొదలైంది. పువ్వులు కూడా పూసాయి.
పిల్లలు కూడా కాసేపు ఆడుకుంటారు కదా అని పార్క్కి తీసుకొచ్చాం. ఇది యాక్చువల్గా చదువుకునే పార్క్ అనమాట. ఇక్కడికి ఫుట్బాల్, ఈ బాస్కెట్ బాల్స్ తెచ్చుకుని ఆడుకోవడానికి అదంతా అలో లేదు. జస్ట్ కాసేపు కూర్చుని సరదాగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడానికి అంతే. పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లే గ్రౌండ్ లాంటిది ఏమీ ఉండదు. జస్ట్ సిట్టింగ్ పార్క్ అనమాట. అందరూ కూర్చుని బుక్స్ చదువుకుంటున్నారు హాయిగా. ఏడు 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 ఏడుస్తున్నావా? ఎప్పుడు ఏడిపోయినా నీ పని. డాడీ పువ్వంట, మమ్మీ పువ్వంట, బేబీ పువ్వంట, అన్ని ఉన్న పూలన్నీ కోసేయాలి. మనం తప్ప ఇక్కడ వాళ్ళు ఎవరు పూలు కోయలరా. ఓయ్ హలో మమ్మీ పువ్వు, హే బేబీ పువ్వు,
నీకు ఫోటోకి
పువ్వు టోపీ అంట. ఇక పార్క్ లో కాసేపు కూర్చుని ఇంకా ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ చలి ఎక్కువైంది, ఎండ కూడా తగ్గింది.
మాము మాము.
ఇక చలిగాలేసిందంటే ఒక్క క్షణం బయట ఉండలేము. బస్ స్టాప్కి వచ్చేసాము. మన బస్సు ఎంతసేపట్లో వస్తుంది?
ప్రతి బస్ స్టాప్ లో ఇలా ఒక డిస్ప్లే ఉంటుంది. ఆ బస్సు వెళ్లే రూట్ లో ఉన్న స్టాప్స్ అన్ని దీనిలో మెన్షన్ చేసి ఉంటారు. మా బస్ నెంబర్ థర్టీ ఫోర్ ఇంకా నైన్ మినిట్స్ వెయిటింగ్ ఉంది. వీకెండ్ కదా, కాస్త బస్సెస్ ఫ్రీక్వెన్సీ తక్కువ ఉంటుంది.
Shame shame puppy shame, shame shame puppy shame. చి చి చి, బ్యాడ్ గర్ల్, ఏడుస్తుంది ఎప్పుడు.
బస్సు ఎక్కేసాం కదా, ఇక డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవడమే. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఇలాంటి మంచి మంచి విదేశీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.